ఎందుకంటే గురువు భూమి మీదకి వచ్చేది ఎందుకు రావడం అంటే ప్రపంచమే శాశ్వతం శరీరమే శాశ్వతం అనుకున్న వారిని ఇవంతా కూడా నువ్వు ఏదైతే రెండు కళ్ళతో చూస్తున్నావో ఆ రెండు కళ్ళతో చూసేదంతా కూడా అశాశ్వతం శాశ్వతమైనది నీలోనే ఉంది ఈ భూమి మీద ఏది శాశ్వతం కాదు అని తెలియచెప్పడానికే గురువులు మన జీవితంలోకి వస్తారు అందుకే పత్రిసారు నువ్వు శరీరం కాదు నువ్వు ఆత్మవి అని మనకి నేర్పడమే మొట్టమొదటి పాటను నేర్పుతారు అంటే అప్పటివరకు శరీరం నేననే భ్రాంతిలో ఉన్న మనము ఆత్మని నేను అని సత్యంలోకి వచ్చాం వచ్చావు మరి దాన్ని తెలుసుకునే మార్గం జానమని కూడా మనకి చెప్పడం జరిగింది